Hey guys, welcome back to our channel. ఈ వీడియోలో మా పాప వేసుకుంది కదా ఈ dress cutting and stitching ఉంటుంది. ఫుల్ ఎక్స్ప్లెయిన్ చేస్తా డీటెయిల్డ్గా.
ముక్కు ఎట్లుందా పాపది?
స్టిచ్చింగ్ గురించి 1% కూడా ఐడియా లేని వాళ్ళు కూడా స్టిచ్ చేసేంత ఈజీ టిప్స్తో ఉంటుంది వీడియో. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Hi besties, welcome back to our channel. నా పేరు రాజు. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోలో ఈ మామ అండ్ డాటర్ కాంబో నా ఛానల్లో వచ్చి చాలా రోజులు అయింది కదా.
ఈ మా
ఇప్పుడు ఏంటి అంటే డాటర్ dress ఎలా స్టిచ్ చేయాలో కట్ చేయాలో ఈ వీడియోలో ఉంటుంది. నేను వేసుకున్న dress ఆల్రెడీ ఎలా కట్ చేయాలి, ఎలా స్టిచ్ చేయాలి అన్నది ఈజీ టిప్స్తో already full video, length video డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక వీడియో అయితే అప్లోడ్ చేసా. ఇలాంటి డ్రెస్సెస్ మీకు కూడా కావాలి అని అంటే రాజీ యూనిక్ డిజైన్స్ అని ఇన్స్టాగ్రామ్ అకౌంట్కి మెసేజ్ చేసేయండి. ఏ ఏజ్ ఏదైనా పర్లేదు, మామ డాటర్ కాంబో లేకపోతే ఇండివిజువల్ కస్టమైజేషన్ కూడా అవైలబుల్ ఉంటుంది. చలో మరి ఇప్పుడైతే పాప dress ఎలా కట్ చేయాలో వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికోసం నేను ఒక శారీ అయితే తీసుకున్నా. ఫస్ట్ శారీలో పళ్ళు పార్ట్ని సపరేట్గా తీసేసా, కట్ చేసి పక్కన పెట్టేసా.
నుండి
తర్వాత పాప హైట్కి పాప ఫ్రాక్కి సరిపడా కూడా పక్కన పెట్టేసా. నెక్స్ట్ రిమైనింగ్ మొత్తం నా ఫ్రాక్ అయితే యూజ్ చేసేసా. ఇప్పుడు మీకు ఈజీ టిప్స్తో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఫస్ట్ శారీ అయితే తీసుకోండి. మీరు ఫస్ట్ టైం బిగినర్స్ అయితే మీరు ఓల్డ్ శారీ తీసుకున్నా పర్లేదు. ఇప్పుడు నేను పాప ప్రజెంట్ హైట్ 19 ఉంది. 19 అంటే నేను నీకంటే కొంచెం మోకాళ్ళ కంటే కొంచెం కిందకు వచ్చేటట్టు పెట్టాలి అనుకున్నా. ఇక్కడ నేను చూపిస్తాను మీకు. ఇలా శారీని హాఫ్కి ఫోల్డ్ చేస్తే ఇలా 2 ఫోల్డ్స్ వస్తుంది కదా, దీన్ని హాఫ్కి మిడిల్కి కట్ చేసేసా. ఇక్కడ చూడండి నేను చూపిస్తున్నా కదా, నేను ఇక్కడ ఇది షోల్డర్ దగ్గర నుంచి రాదు, చెస్ట్ ఈ పార్ట్ దగ్గర నుంచి వస్తుంది. సో మనం అక్కడ నుంచి పెట్టే చూసుకోవాలి. ఓల్డ్ ఫ్రాక్ ఏదైనా తీసుకొని ఇలా చూసుకోండి. ఇలా చూసుకుంటే మనకు అర్థమవుతుంది. పైన షోల్డర్ దగ్గర నుంచి పెట్టకండి, మిడిల్ చెస్ట్ పార్ట్ దగ్గర నుంచి పెట్టండి, అర్థమవుతుంది. ఆర్మ్ హోల్ దగ్గర నుండి ఇలా పెట్టి 1 ఇంచ్ అయితే ఎక్స్ట్రా ఉండేటట్టు తీసుకోండి డబల్ ఫోల్డ్ కోసం. ఇలా డబల్ ఫోల్డ్ వస్తుంది. నేను మా పాప హైట్కి తగ్గట్టు అయితే తీసుకున్నా. ఇక్కడ ఓల్డ్ ఫ్రాక్ ఎంత ఉంటే అంత. మనం ఇక్కడ ఎక్స్ట్రా కట్ చేసి ఉంటాం కదా, దీన్ని తర్వాత మనం ఇక్కడ హ్యాండ్స్ స్లీవ్లెస్ పెడతాం కదా, దానికోసం యూజ్ అవుతుంది. ఎక్కడ కట్ చేసిన ఫ్యాబ్రిక్ని అయితే వేస్ట్ చేయకండి, ముందే దాన్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసేయకండి. ఇలా ఎలా కట్ చేసింది అలా ఉంచే. ఇక్కడ డబల్ ఫోల్డ్ ఉంది, డబల్ ఫోల్డ్ ఉన్నదాన్ని 4 ఫోల్డ్స్ చేసా. ఇప్పుడు ఆ డబల్ ఫోల్డ్ ఉన్నది ఇలా సపరేట్ చేస్తే ఫ్రంట్కి ఒక పార్ట్, బ్యాక్ ఒక పార్ట్ వస్తుంది. ఇంతే ఫ్రెండ్స్ కటింగ్. ఈ ఫ్రాక్ కోసం కష్టపడాల్సిన పెద్ద కన్ఫ్యూజన్ కటింగ్స్ ఏమి ఉండవు, చాలా సింపుల్ అండ్ ఈజీగా అయిపోతుంది. ఇదిగోండి ఫ్రంట్కి ఒక పార్ట్, బ్యాక్ ఒక పార్ట్ వచ్చేసింది కదా. మీకు లైనింగ్ వేసుకోవాలి అని ఉంటే సేమ్ మనం ఈ పార్ట్ని మెయిన్ పార్ట్ని అయితే మెయిన్ ఫ్యాబ్రిక్ని అయితే ఎలా కట్ చేసుకున్నామో లైనింగ్ కూడా సేమ్ అలానే కట్ చేసుకోవాలి. ఒక 2 ఇంచెస్ తక్కువ ఉండేటట్టు తీసుకోండి, ఎందుకంటే మెయిన్ ఫ్యాబ్రిక్ అంటే కొంచెం 2 ఇంచెస్ తక్కువనే ఉండేటట్టు తీసుకుంటాం కదా మనం లైనింగ్ ఎప్పుడు. ఇలా తీసుకోవాలి. ఇలా ఫ్రిల్స్ పెట్టుకుంటాము ఇంతే.
మీకు చూపిస్తా స్టిచ్చింగ్ ఎలానో. మీకు ఊరికే బ్రీఫ్గా పెట్టి ఒక ఐడియా కోసం చూపిస్తున్నా. బోటం పార్ట్ అయితే ఎలా ఉంటుంది. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా పెట్టాలో చూపిస్తా. మనం ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ కట్ చేసాం కదా కిందది, దాన్ని ఇలా డబల్ ఫోల్డ్ పెట్టి స్టిచ్ చేసి ఎలాస్టిక్ పెట్టి ఇలా అయితే పెడతాము. నేను మీకు తర్వాత డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇంతే, ఇలా టూ హ్యాండ్స్కి ఇలా పెట్టేస్తాం ఎలాస్టిక్ పెట్టి. చాలా ఈజీ కటింగ్. అర్థమైంది కదా? అర్థం అవ్వకపోతే కమెంట్ సెక్షన్లో చెప్పండి. లెంత్ ఎంత తీసుకున్నా, విడ్త్ ఎంత తీసుకున్నా, విడ్త్ ఎంత తీసుకున్నా అన్నది మనకు అవసరం లేదండి. లెంత్ అయితే కరెక్ట్గా తీసుకోండి. నేను ఇక్కడ 11 15 అలా పెట్టుకున్నట్టున్నా. విడ్త్ ఎక్కువ తీసుకున్న ప్రాబ్లం ఏముండదు, ఫ్రిల్స్ ఎక్కువ కనిపించి చాలా బాగుంటుంది చూడ్డానికి పాప వేసుకున్నప్పుడు. ఇప్పుడు స్టిచ్చింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఏం చేయాలి అంటే పైన సైడ్ ఉంటుంది కదా dress కి పైన సైడ్ ఫస్ట్ చిన్నగా డబుల్ ఫోల్డ్ పెట్టి ఒక స్టిచ్ అయితే వేసేయండి. స్ట్రైట్గా ఒక స్టిచ్ అయితే వేసేయండి. ఎలాంటి కన్ఫ్యూజన్ లేదు. పైన స్టార్టింగ్లో రాంగ్ సైడ్న డబుల్ ఫోల్డ్ పెట్టి ఒక స్టిచ్ అయితే వేసేయండి. గాయస్, మీకు అర్థమవుతుంది కదా నేను చెప్తున్నది. ఏమైనా డౌట్స్ ఉంటే నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇలా స్ట్రైట్గా ఒక స్టిచ్ అయితే వేసేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే వాళ్ళకు కూడా షేర్ చేసేయండి. అలానే నా ఛానల్లో ఫ్యాషన్ డిజైనింగ్ క్లాసెస్ ఉంటాయి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి మనీ పెట్టలేక ఎక్కడ నేర్చుకోవాలి ఎలా నేర్చుకోవాలి అర్థం కాక నేర్చుకోకపోయి ఉంటే అలాంటి వాళ్ళకు కూడా షేర్ చేసేయండి. మనీ సేవ్ అవుతుంది, ఇంట్లోనే ఉండి నేర్చుకోవచ్చు. జస్ట్ మొబైల్ ఉంటే చాలు, మీరు ఫ్యాషన్ డిజైనింగ్ నేర్చేసుకుంటారు. సో షేర్ చేసేయండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి చిన్న హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఇలా డబల్ ఫోల్డ్ పెట్టి ఒక స్టిచ్ అయితే వేసుకున్నాం కదా, ఇప్పుడు ఏం చేయాలో చూడండి. ఇప్పుడు రాంగ్ సైడ్న ఒక మనం మీరు ఎలాస్టిక్ పెద్దది 1 ఇంచ్ ఎలాస్టిక్ తీసుకుంటున్నారా, 2 ఇంచ్ ఎలాస్టిక్ తీసుకుంటున్నారో అది చూసుకోవాలి ఫస్ట్. అయితే మన ఎలాస్టిక్ సైజుని బట్టి డబల్ ఫోల్డ్ పెట్టుకోవాలి. ఇక్కడ నేను మీకు చూపిస్తాను నేను ఏ ఎలాస్టిక్ యూజ్ చేస్తున్నానో. ఇక్కడ చూడండి, నేను 1 ఇంచ్ ఎలాస్టిక్ అయితే తీసుకున్నా. దీనికి సరిపడా స్టిచ్ దీని మీద రాకూడదు, గుర్తుపెట్టుకోండి. కుట్టు దీని మీద పడకుండా ఒక స్టిచ్ వేసేటట్టు అయితే స్పేస్ దానికి వదులుకోవాలి. నేను మీకు అర్థం అవ్వాలి అన్నట్టు ఎలాస్టిక్ పెట్టి చూపించా. మీరు కూడా అలా పెట్టి ఒక చూసుకొని సేఫ్టీ పిన్స్ కూడా పెట్టుకోవచ్చు మీరు బిగినర్స్ అయితే. ఇలా ఒక స్టిచ్ అయితే వేసేయండి. ఇప్పుడు మనం ఇంతకుముందు ఎలా అయితే స్ట్రైట్గా ఒక స్టిచ్ వేసుకున్నామో సేమ్ అలానే ఎలాస్టిక్ పట్టేటట్టు చూసుకోండి. ఎలాస్టిక్ ఈజీగా వెళ్ళాలి లోపలికి. ఇలా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత కింద సైడ్ కూడా డబల్ స్టిచ్ డబల్ ఫోల్డ్ పెట్టి ఒక స్టిచ్ అయితే వేసుకోండి. ఇప్పుడు ఎలాస్టిక్ ఉంటుంది కదా, మనం ఎలాస్టిక్ తీసుకొని దానికి స్టార్టింగ్లో ఒక సేఫ్టీ పిన్ అయితే పెట్టి లోపలికి ఈ ఫ్రాక్ లోపలికి అయితే పెట్టేయాలి. లోపలికి మొత్తం ఆ ఎలాస్టిక్ మొత్తం ఎక్కించేసేయాలి.
మీకు ఏమైనా అర్థం అవ్వకుండా డౌట్స్ ఏమైనా ఉంటే మరి స్టార్టింగ్ నుంచి చూడండి, లేకపోతే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకొక ఫ్రాక్ కూడా సేమ్ ఇలానే స్టిచ్ చేసి మీకు డౌట్స్ క్లియర్ చేస్తా. వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని కొంచెం ఫాస్ట్ మోడ్లో పెట్టా. స్లోగా పెట్టుకొని కూడా చూడొచ్చు మీరు, ఆప్షన్ కూడా ఉంటుంది. స్పీడ్ క్వాలిటీ స్పీడ్ అన్న ఆప్షన్ కూడా ఉంటుంది, స్పీడ్ తగ్గించి కూడా పెట్టుకోవచ్చు. ఇలా చూడండి, నేను ఎగ్జాక్ట్ ఎలాస్టిక్ పట్టే అంత వదులుకొని స్టిచ్ చేసా కాబట్టి ఎలాస్టిక్ ఈజీగా వచ్చేసింది నాకు. మీరు చూసుకొని స్టిచ్ వేసుకోవాలి. స్టిచ్ వేసేటప్పుడు మొత్తం ఒక దగ్గరకనే అండి ఫ్యాబ్రిక్ని మొత్తం ఇలా. ఇప్పుడు ఈ లాస్ట్ ఈ ఎడ్జెస్లో ఒక స్టిచ్ అయితే వేసేయండి. ఎలాస్టిక్ ఫ్యాబ్రిక్ టైట్గా ఉండేటట్టు, గట్టిగా పట్టుకునేటట్టు. ఎందుకంటే ఇంకా ఎలాస్టిక్ మనం ఇప్పుడు వేసే స్టిచ్చెస్ బేస్ చేసుకునే ఉంటుంది. మనం తక్కువ స్టిచ్, ఒక స్టిచ్ 2 స్టిచ్చెస్ వేసి వదిలేస్తే ఎలాస్టిక్ లూజ్ అయిపోయి ఫ్రాక్ మొత్తం వేస్ట్ అయిపోతుంది. ఇలా మొత్తం చూసుకోవాలి. ఇప్పుడు అంతా దగ్గర కనేయాలి ఫ్యాబ్రిక్ని మొత్తం దగ్గర కని. ఇప్పుడు పాప ఓల్డ్ ఫ్రాక్ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని ఈ ఫ్యాబ్రిక్ మీద పెట్టి అయితే చూసుకోవాలి. పాప ఫ్రాక్ విడ్త్ ఎక్కువ ఉంటే కొంచెం ఫ్రిల్స్ దూరం దూరమే ఉండేటట్టు పెట్టుకోవాలి. ఒకవేళ పాప విడ్త్ తక్కువ ఉంది అంటే మొత్తం ఫ్యాబ్రిక్ మొత్తం ఇంకా దగ్గర కనేయాలి. ఇలా దగ్గరకు అడ్జస్ట్ చేసుకోవాలి. స్టిచ్ వేసుకోకముందే అడ్జస్ట్ చేసుకోండి.
ఇలా మొత్తం
అడ్జస్ట్ చేసుకున్న తర్వాత సేమ్ ఇలాంటిది ఫ్రంట్ పార్ట్ ఒకటి అయిపోయింది కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా సేమ్ ఇలానే ఫస్ట్ డబల్ ఫోల్డ్ పెట్టి ఒక స్టిచ్ వేసి దాన్ని ఇంకొక సింగిల్ ఫోల్డ్ పెట్టి ఇంకొక స్టిచ్ అయితే వేసాలి రాంగ్ సైడ్. ఇప్పుడు పాప ఫ్రాక్ పెట్టి అయితే ఇలా చూసుకున్నాం కదా విడ్త్ సేమ్ అలానే ఇప్పుడు ఇలా పెట్టుకొని ముందే అడ్జస్ట్ చేసుకోండి. స్టిచ్ వేయక ముందే అడ్జస్ట్ చేసుకుంటే మనకు అర్థమవుతుంది. స్టిచ్ వేసాక పాప ఎక్కువ తక్కువ ఉంటే మనం ఏం చేయలేము కదా. సో ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉండేటట్టు చూసుకొని అయితే స్టిచ్ వేసేయండి. తర్వాత మనం ఇటు సైడ్ 1 ఇంచ్ అటు సైడ్ 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని అయితే స్టిచ్ వేసేయండి. ఇప్పుడు సరిపడు మనం కట్ చేసుకున్నాం కదా ఎలాస్టిక్, దాన్ని ఇటు సైడ్న ఒక 4 స్టిచ్చెస్ అలా వేసేయండి.
ఇప్పుడు
జాగ్రత్తగా వేసుకోండి. ఈ స్టిచ్చెస్ మనకు చాలా అవసరం, అంటే ఎలాస్టిక్ లూజ్ అవ్వకుండా ఉండడానికి ఉంటుంది. తర్వాత ఎక్స్ట్రా ఎలాస్టిక్ ఉంది కదా, దాన్ని కట్ చేసేయచ్చు. ఇలా మొత్తం ఈవెన్గా అయితే అడ్జస్ట్ చేసుకోండి.
ఒక చిన్న ఎనర్జీ బ్రేక్ లాంటిది అనుకోండి. ఈమె కోసమే నేను dress స్టిచ్ చేస్తున్నది. మీకు హాయ్ చెప్తుంది అందరికీ. ఈమెకు ఇక్కడ 1 ఇయర్ ఉన్నప్పుడు స్టిచ్ చేస్తున్నాను నేను. సో మీకు మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో అర్థం అవ్వకపోతే నా ఛానల్లో ఫ్యాషన్ డిజైనింగ్ క్లాసెస్ ఉంటాయి, అందులో క్లాస్ 2లో ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి.
ఎండింగ్లో
ఈ dress మా పాపకు వేసి చూపిస్తా చూడండి, ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా బ్రేక్ అయిపోయింది, చలో మరి. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయితే సేమ్, ఫ్రంట్ పార్ట్ ఎలా అయితే స్టిచ్ చేసుకున్నామో బ్యాక్ పార్ట్ కూడా సేమ్ అలానే స్టిచ్ చేసుకోవాలి. విడ్త్ రెండు ఈక్వల్గా వచ్చేటట్టు చూసుకోండి, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ కాకుండా. ఇక్కడ చూడండి, నేను మొబైల్లో ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు రావాలి రెండు.
ఇలా కింద కూడా డబల్ ఫోల్డ్ పెట్టి అయితే స్టిచ్ వేసుకోండి. ఇలా front part back part ready అయిన తర్వాత వీటిని పక్కన పెట్టేసుకోవాలి. వీటిని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి అంటే వాటిని ఏమి ఇంకా స్టిక్ చేయకండి. ఇప్పుడు హ్యాండ్స్ని మనం ఏం జస్ట్ ఊరికే ఇట్లా ఎలాస్టిక్ అయితే జాయిన్ చేయాలి అనుకున్నా నేను. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. హ్యాండ్స్కి ఎలాస్టిక్ ఇక్కడ చూడండి, నేను ఒకటి ఆల్రెడీ స్టిచ్ చేసా. ఇప్పుడు దీన్ని ఎలా స్టిచ్ చేయాలో మీకు చూపిస్తాను నేను. ఇక్కడ చూడండి, నేను ఆల్రెడీ ఒక హ్యాండ్ అయితే అటాచ్ చేసేసా. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తా. ఫస్ట్ అయితే మనకు 1 ఇంచ్ ఎలాస్టిక్, హాఫ్ ఇంచ్ ఎలాస్టిక్ అన్నది చూసుకోవాలి. ఇక్కడ నేను 1 ఇంచ్ ఎలాస్టిక్లో కొంచెం అయితే కట్ చేసేసా. తర్వాత 2 ఇంచెస్ ఉన్న ఫ్యాబ్రిక్ని అయితే ఇలా తీసుకున్నా. ఇలా తీసుకొని 2 ఎడ్జెస్లో ఒక్కొక్క స్టిచ్ అయితే వేసేయాలి. వేసిన తర్వాత ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉన్నది కట్ చేసేయాలి. కట్ చేసిన తర్వాత దాన్ని రివర్స్ చేసేసుకోవాలి. తర్వాత ఇలా ఎలాస్టిక్ని ఒక సేఫ్టీ పిన్తో అయితే మొత్తం ఎక్కించేసేయాలి. చూసుకొని ఎక్కించుకోండి. పాప హైట్కి, హ్యాండ్ హైట్కి, ఫ్రాక్ హైట్కి మొత్తం ఇట్లా యాడ్ చేస్తే మన పాప హైట్ కరెక్ట్గా రావాలి. అంటే మనం ఇప్పుడు చెస్ట్ వరకు తీసుకున్నాం కదా బాటమ్ పార్ట్, ఇప్పుడు షోల్డర్ వరకు ఎంత హైట్ ఉందో అంటే అప్పుడు 4 ఉందా, 3 ఉందా, 2 ఉందా అన్నది చూసుకోవాలి. మనం హైట్ చూసుకొని మెన్షన్ చేసుకోవాలి ఎలాస్టిక్. ఇక్కడ నేను 2 ఎడ్జెస్లో ఎలాస్టిక్ని అయితే దాన్ని స్టిచెస్ అయితే వేసుకోవాలి. కొన్ని టైట్, కొన్ని ఎక్కువ స్టిచెస్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఇప్పుడు నేను ఆల్రెడీ ఒక ఎలాస్టిక్ అయితే స్టిచ్ చేసేసా. ఇప్పుడు ఇది రెండోది అనమాట. దీన్ని డిస్టెన్స్ చూసుకొని మనం స్టిచ్ చేసుకోవాలి. అలానే ఫ్రిల్స్ కూడా ఈక్వల్గా పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇలా నేను వీడియోలో చూపించినట్టు రాంగ్ సైడ్న పెట్టాలి, అది లోపల సైడ్ పెట్టాలి. ఇలా ఒక సైడు ఒక 4-5 స్టిచెస్ వేసుకోవాలి. ఇది నేను ఎంత విడ్త్ ఉండాలి అని చెప్పలేదు కదా, ఎంత లెంత్ ఉండాలి అని చెప్పలేదు కదా. ఎక్కువ తీసుకునే ఏం ప్రాబ్లం ఉండదండి. పాప దగ్గరికి ఫ్రిల్స్ మంచిగా వచ్చి మంచిగా కనిపిస్తుంది. ఇప్పుడు ఎగ్జాక్ట్ 8 ఇంచెస్ ఉందనుకోండి పాప షోల్డర్, 4 ఇంచెస్ ఉందనుకోండి, 4 ప్లస్ ఒక 8 అలా యాడ్ చేసుకోండి, ఫ్రిల్స్ ఇలా మంచిగా వస్తాయి. ఇప్పుడు ఇలా చెక్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకోవడం అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఫ్రంట్ సైడ్ అటాచ్ చేసిన, ఇప్పుడు బ్యాక్ సైడ్ కూడా అటాచ్ చేసుకోవాలి హ్యాండ్ని. ఇలా బ్యాక్ సైడ్ ఎంత డిస్టెన్స్లో అయితే అటాచ్ చేసామో ఫ్రంట్ సైడ్ కూడా సేమ్ డిస్టెన్స్లో అటాచ్ చేసుకోవాలి. మరి ఫస్ట్ అయితే లాస్ట్లో పిన్, ఒక సేఫ్టీ పిన్ పెట్టుకోండి మీరు బిగినర్స్ అయితే, అప్పుడు మీకు అర్థమవుతుంది మిడిల్ ఏది లాస్ట్ ఏది అన్నట్టు. ఇలా రాంగ్ సైడ్న పెట్టేయాలి హ్యాండ్ని, రాంగ్ సైడ్న పెట్టి ఒక 4-5 స్టిచెస్ అయితే వేసేయండి, స్ట్రాంగ్ ఉంటుంది. గైస్ వీడియోని అబ్జర్వ్ చేస్తూ చూడండి, నేను చెప్పడం కన్నా మీకు అబ్జర్వ్ చేస్తూ చూడడం వల్ల ఈజీగా అర్థమవుతుంది.
ఒక 4-5 స్టిచెస్ అయితే వేయండి, స్ట్రాంగ్ ఉంటుంది. ఇలా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. మీకు ఈ ఫ్రాక్ కుట్టడం అర్థం అవ్వకపోతే లైనింగ్తో విత్ లైనింగ్ ఫ్రాక్ ఎలా కుట్టాలి అన్నది కూడా చూపిస్తా గాయ్స్.
చూపి.
ఇప్పుడు నేను 2 సైడ్స్ అయితే అటాచ్ చేసుకోవాలి. ఫస్ట్ ఏం చేయాలి అంటే హ్యాండ్స్ మనం ఈక్వల్గా ఉన్నాయి అన్నట్టు పెట్టుకోవాలి. చూడండి, మనం ఇటు సైడ్ 1 ఇంచ్ అటు సైడ్ 1 ఇంచ్ ఎక్స్ట్రా అయితే వదులుకున్నాం కదా స్టిచెస్ కోసం. ఇప్పుడు సేమ్ అలా స్టిచ్ వేసుకోవాలి 1 ఇంచ్ వరకు. మీరు ఎక్కువ ఇంకా తక్కువ పెట్టుకొని ఉంటే హాఫ్ ఇంచ్కి వేసుకున్నా ఏం ప్రాబ్లం ఉండదు. ఎందుకు అని అంటే కరెక్ట్ మనం పాప హైట్కి తగ్గ, పాప విడ్త్కి, పాప బాడీ పార్ట్కి మెజర్మెంట్స్కి తగ్గట్టు వదులుకొని ఉంటాం కాబట్టి మీరు చూసుకొని అయితే స్టిచ్ వేసుకోండి. ఒక 2 are 3 stitches వేసుకోండి, స్ట్రాంగ్ ఉంటుంది. గైస్, ఒక గంటన్నర వీడియోస్ ఉన్న వీడియోస్ క్లిప్స్ అన్నీ ఎడిట్ చేసి దీన్ని ఒక 15 మినిట్స్కి తీసుకురావాలి అంటే ఎంత ఎడిటింగ్ ఉంటుందండి, ఎంత కష్టం ఉంటుంది, అర్థం చేసుకుని అయితే సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఇటు సైడ్ కూడా సేమ్ స్టిచెస్ వేసుకోవాలి, 3-4 స్టిచెస్ అలా వేసుకోండి. చాలా కష్టం ఉంటుందండి ఎడిటింగ్, అందుకు చాలా లేట్ అవుతుంది. కానీ ఈ వీడియో అప్పుడు, ఈ dress అప్పట్లో ఇన్స్టాలో నా యూట్యూబ్ ఛానల్లో బాగా వైరల్ అయింది కదా, అప్పట్లోనే అప్లోడ్ చేయాలి. కానీ వీడియోస్ ఎక్కువ ఉండడం వల్ల నాకు కొంచెం ఎడిటింగ్లో ఇబ్బంది అయ్యి ఎడిట్ చేయలేదు. ఇప్పుడు రీజన్ అప్లోడ్ చేయడానికి టైం ఎక్కువ ఉంది, ఎడిట్ చేయడానికి కుదిరింది. సో ఇప్పుడు అప్లోడ్ చేసిన ఏమనుకోవద్దు. ఇంకా నా ఛానల్లో వచ్చిన డ్రెస్సెస్ వీడియోస్ అన్నీ ఉన్నాయి, అవన్నీ ఎడిట్ చేయాలి. ఇంకా ఇదిగోండి ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది డ్రెస్ది. దీన్ని ఇప్పుడు ఎలాస్టిక్ మొత్తం అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా ఫ్రిల్స్ వాటికి ఉన్న క్లాత్ని వెనక్కి ముందుకు మొత్తం అడ్జస్ట్ చేసుకోవాలి ఈక్వల్గా. చూడండి, నేను కింద అప్పుడే డబల్ స్టిచ్ అయితే వేసేసా, మీరు కూడా డబల్ ఫోల్డ్ పెట్టి స్టిచ్ అయితే వేసేయండి. మీకు ఇప్పుడు ఈ dress మా పాప వేసుకున్న తర్వాత ఎలా ఉందో చూపిస్తా. చూసారా ఎంత గేరా ఉందో పైన, మరి ఈవెన్గా పాపకు స్టిక్ అయ్యే ఉంటుంది ఎలాస్టిక్ కాబట్టి చాలా బాగుంటుంది. పిల్లలకి సమ్మర్లో వేసుకోవడానికి బెస్ట్ dress అనే చెప్పాలి. ఈ dress మా పాప వేసుకున్న తర్వాత ఎలా ఉందో కొన్ని పిక్స్ వీడియో క్లిప్స్ యాడ్ చేస్తే చూసి ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు కంప్లీట్ అవుట్ఫిట్ చూపిస్తా చూడండి. ఇలా ఉంది మా పాప dress, నా dress, ఇది మామ అండ్ డాటర్ కాంబో. ఇప్పుడు మా పాప వేసుకున్న తర్వాత మేము డ్రెస్సెస్ ఇద్దరు కలిసి వేసుకున్న తర్వాత ఎలా ఉందో చూడండి. మా పాప ఇప్పుడు నేను స్టిచ్ చేసిన dress అయితే ఇప్పుడు మా పాప వేసుకున్నది. మా పాపకి ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది సమ్మర్లో వేసుకోవడానికి the best dress అనే చెప్పాలి. ఇది సమ్మర్ స్టార్టింగ్లో షూట్ చేసిన వీడియో, సమ్మర్ మొత్తం అయిపోయిన తర్వాత అప్లోడ్ చేస్తున్నా. ఇలాంటి mom and daughter combo dresses మీకు కావాలి అంటే రాజు యూనిక్ డిజైన్స్ అని ఇన్స్టాగ్రామ్ అకౌంట్కి కాంటాక్ట్ అవ్వండి, లేకపోతే ఇక్కడ కమెంట్ సెక్షన్లో చెప్పండి. కస్టమైజేషన్ అవైలబుల్ ఉంది, ఏ ఏజ్ వాళ్ళకైనా ఓకే. చూసారు కదా dress ఎంత క్యూట్గా ఉందో.
ఇక్కడ నేను వేసుకున్న dress గురించి చెప్తా చూడండి. ఫ్రంట్లో ఇలా వీనెక్ ఇచ్చి ఎలాస్టిక్ అయితే ఇచ్చా. ఆలియా కట్ కుర్తా అంటారు కదా, ఆలియా కట్ ఫ్రాక్ టైప్ అయితే స్టిచ్ చేసా. ఈ dress ఎలా స్టిచ్ చేయాలి, ముందు ఇలా ఫ్రిల్స్ ఇచ్చా. ఈ dress ఎలా స్టిచ్ చేయాలి, ఎలా కట్ చేయాలి అన్నది ఈజీ టిప్స్లో ఒక్క వీడియోలోనే కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఆ వీడియో అయితే చూడండి, కింద ట్యాగ్ చేస్తా. ఈ ఫ్రాక్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ మీకు అర్థమైందో లేదో కమెంట్ సెక్షన్లో నాకు చెప్పండి. అలానే మీకు ఇంకా కొంచెం ఈజీ టిప్స్తో చెప్పాలన్నా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి యూజ్ అవుతుంది అంటే వాళ్ళకి షేర్ చేయండి. ఇంత గైస్ ఈరోజు video. Stay healthy and be happy. Best.